ఇక సీజనల్ ఫ్రూట్ ఏడాదికి ఒకసారి కనిపించే నేరేడుకాయ, అంటే ఈ నేరేడు పండు తినడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుందని వ్యాపారులే కాదు వైద్య నిపుణులు కూడా చెబుతున్న పరిస్థితి నెలకొన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలంటేనే అటవీ ప్రాంతాలు కాబట్టి అనేక రకాల పండ్లన్నీ కూడా సీజనల్ ఫ్రూట్లన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా నేరేడు పళ్ళు, ప్రత్యేకంగా ఈ నేరేడు పళ్ళు తినడం ద్వారా ఏదైతే బీపీ లాంటి వ్యాధులు కూడా చెక్ పెట్టచ్చు. ముఖ్యంగా తెలుసో తెలియక ఏదో సమయంలో మనము తల వెంట్రుక లాంటి మన దేహంలోకి వెళ్ళిపోయినట్టయితే ఖచ్చితంగా ఈ నేరేడు పండు తీసుకోవడం ద్వారా ఖచ్చితంగా తల వెంట్రుకలన్నీ కూడా సమస్య లేకుండా, అంటే పేగులకు చుట్టుకుపోవడం ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటి కూడా సమస్యను ఈ నేరేడు పళ్ళు పరిష్కరిస్తాయని చెబుతుంటాం. మనం చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా చూసుకుంటే కాకినాడ ఈ అటవీ ప్రాంతం ఎక్కువ కావడంతో నేచురల్ నేరేడు పళ్ళు అంటే హైబ్రిడ్ నేరేడు పళ్ళు కూడా అనేకమైనవి కనిపిస్తూ ఉంటాయి. ఈ నేచురల్ నేరేడు పండ్లు అనేవి ఎక్కువగా ఎక్కువ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా అటవీ ప్రాంతంతో పాటు కాకినాడ జిల్లా ప్రాంతంలో అధికంగా ఉంటూ ఉంటాయి. కొనేందుకు సైతం మొక్కు చూపిస్తారు, ఎందుకంటే ఏడాదికి ఒకసారి దొరుకుతుంది. ఎలా ఉన్నాయి ప్రస్తుతం రేట్లు?
కేజీ రెండు వందలు అండి.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? హైబ్రిడియా, నార్మల్లా ఏంటివి?
హైబ్రిడ్ అండి, రాజమండ్రి.
రాజమండ్రి నుంచి తీసుకొస్తున్నారు.
బీపీ షుగర్కి అన్నిట్లో పనిచేస్తుందండి.
ప్రజలు అంటే ఇది ఏ టైంలో దొరుకుతాయి ఈ ఫ్రూట్, ఈ సీజనల్ ఫ్రూట్ ఏ సీజన్ ఎన్ని రోజులు ఉంటాయి, ఎలా ఎలా కొనుగోలు?
రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు ఉంటుందండి అంతే.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఈ నెల ఏ నెల నుంచి?
ఇప్పుడు స్టార్టింగ్ రెండు నెలలు ఉంటుంది. ఈ నెల నుంచి జూలై వరకు రెండు నెలలు.
జూన్ నుంచి ఈ రెండు నెలలు మాత్రమే ఉంటాయి. ఇందులోనే కుళ్ళిపోవడం ఇలా అయిపోవడం అయినా జరుగుతుందా లేకపోతే ఏంటి?
ఇప్పుడు అప్పుడప్పుడు రద్దు అవుతుంటాయి, వర్షం వర్షం పడితే రద్దు అవుతుంటాయి. మామూలు రోజుల్లో పర్లేదు.
అంటే ఇది వర్షం పడినప్పుడు తినాలా లేకపోతే ఎండ కాసినప్పుడు తినాలా? దేని అంటే మీకు ఏమనిపిస్తూ ఉంటుంది ఎక్కువగా?
ఎప్పుడు పడితే ఎప్పుడైనా సరే పర్లేదు, వర్షం పర్లేదు పర్లేదు.
ఇది మొత్తానికి అంటే ఈ ఈ ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో వర్షాల కారణంగా కాస్త ఇవన్నీ కూడా నలిగిపోయే అవకాశం ఉంది. అలాంటప్పుడు మాత్రం ఈ వ్యాపారులకు ఇబ్బందికర పరిస్థితులు అయితే ఏర్పడతాయని పేర్కొంటున్న పరిస్థితి ఉంది. ఈ ఏంటి ఈ ఫ్రూట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం అసలు?
కడుపులోనే ఏదైనా క్రిములు కానీ ఏదైనా ఉంటే కొన్ని కొన్ని మొత్తం కలిపి కొట్టేస్తుంది. దీనివల్ల అంటే పాడైపోయిన ఉంటే, నలిగిపోయిన ఉంటే అవి మొత్తం పక్కన తీసేస్తాం మేము. తీసేసి బాగున్న పళ్ళే మిగతా పళ్ళు మామూలు పెడతాం. దీని మీద ఎంటికలు పడినా ఏం పడినా అది మాత్రం మనం రోజు రోజుకి క్లీన్ చేస్తూ ఉండాలి ఆ కాయలు.
అంటే ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడతాయి నీకు తెలిసినంత వరకు?
అది మన కడుపులో క్రిములు ఉంటాయి కదన్న, మనం ఏదైనా టాయిలెట్ కానీ దానికి మనం అన్నీ చేసేదానికి కొద్దిగా కడుపులో ఫ్రీగా ఉండడానికి.
ఇది మొత్తానికి అంటే ఆడవాళ్ళకి కూడా ఎంతో ఈ పళ్ళు ఉపయోగపడతాయని తెలియజేస్తున్నారు. డైజెషన్ అంటే ఆరు మనం అనేక రకాల తినుబండారాలు తింటూ ఉంటాం, చివరిగా స్వీట్ తింటే డైజెషన్ అవుతుందంటారు. కానీ నేరేడు పండు తినడం ద్వారా కూడా డైజెషన్ జరుగుతుందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించిన వ్యాపారులు పేర్కొంటున్నారు. కేవలం ఈ అంటే ఈ ముప్పై రోజులు మాత్రమే ఈ నేరేడు పళ్ళు అనేవి అందుబాటులో ఉంటాయి. అయితే కొన్ని పచ్చిగా ఉన్నాయి మాత్రం ఒకరుగా ఉంటాయి, అదే పండుగ ముగ్గిన అయితే మాత్రం కొంచెం స్వీటెస్ట్గా ఉంటాయి. ఈక్వల్ టు ద్రాక్ష పండు ఏ విధంగా తీపిగా ఉంటుందో అదేవిధంగా ఇవి అత్యంత రుచిగా ఉండడంతో కొనుగోలు చేసేందుకు కూడా ప్రజలు మొగ్గు చూపుతారు. అంటే ఏడాదికి కేవలం ముప్పై రోజులు మాత్రం దొరికే ఈ నేరేడు పండును ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ ఏడాదిలో దొరికి ఈ పండును తిన్నామంటే మాత్రం ఖచ్చితంగా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుస్తుందని చెప్పేసి వ్యాపారులు పేర్కొంటున్నారు.